శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఓ మాట చెప్ప జై శ్రీరామ్ ఈ రోజు మార్పులి గ్రామంలో ఆర్మోటౌ లార్పడి గ్రామంలో వీర అన్న విజయ బజరంగల్ జిల్లా పరిషత్ సదస్సు ఆధ్వర్యంలో కుస్తబైకున మౌనపల్లి గ్రామం దానికి మాకు సహకరిస్తున్న బజరంగల్ పరిషత్ సభ్యులందరికీ మామిడిపల్లి గ్రామం నుంచి వారికి ప్రత్యేక ధన్యవాదాలు అలాగే ప్రతి సంవత్సరము మామిడిపల్లి హనుమాన్ జయంతి విజయయాత్ర గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడి నుంచి మా మామిడిపల్లి గ్రామం నుంచి ప్రారంభించడం ద్వారా మాకు బాగా సంతోషంగా అనిపిస్తుంది అలాగే మాకు సహకరిస్తున్నారు మామిడిపల్లి హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతి ప్రతి రామభక్తుడికి పతి రామ్ భక్తి తెలియజనేది ఒకటే ప్రతి ఒక్కరికి హిందుత్వం అనేది తేలాలి ప్రతి ఇంటి నుంచి ప్రతి ఒక్కరికి చేసీరా అనేది తేలాలి రాముడి గురించి ఈ మధ్య కాలంలోనే మన ప్రపంచం మొత్తం ప్రపంచ దేశాలు రాముడి యొక్క విఖ్యాత గురించి అన్నీ ప్రపంచం మొత్తం తెలుస్తుంది ఆ రాముడిని హరత దేవుడిగా ప్రా ప్రాచించి హారతద దేవుడిగా కొలుచుకోవాలని చెప్పేసి ప్రతి హిందూ ముందుకు రావాలని కోరుకుంటున్నారు జయశ్రీరామ్ జయ జయశ్రీరామ్ విశ్వ హిందూ పరిషత్ బజరంగాల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున వీర హనుమాన్ విజయ యాత్రను మంగళవారం రోజు సాయంత్రం అనంతాంజనేయ స్వామి దేవస్థానం నుండి ప్రారంభించడం జరుగుతుంది జావత్ హిందూ సమాజానికి తెలియజేయడం ఏమిటనగా గత ఐదు వందల సంవత్సరాలుగా ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణం తర్వాత మొట్టమొదటిసారిగా జరుగుతున్న ఈ యొక్క వీరా హనుమాన్ విజయ యాత్రలో యావత్ హిందూ సమాజం కడపకొకరుగా పాల్గొని ఈ యొక్క వీరా హనుమాన్ విజయ యాత్రను విజయవంతం చేసి ఆ శ్రీరామచంద్రుని యొక్క తుపకు పాత్రడై యావత్ హిందూ సమాజం యొక్క ఐక్యతను చాటాలని ఈరోజు విశ్వ హిందూ పరిషత్ బజరంగ ఆర్మీ శాఖ వారి ఆధ్వర్యంలో కోరడం జరుగుతుంది భారత్ మాతాకి